Hello foodies, welcome to A one cooking Vijayawada. ఈరోజు మా మిస్సెస్ పల్లెటూరు స్టైల్లో తమటా పప్పు చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో. ఇది పల్లెటూరు స్టైల్ అండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you.
ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఇలా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. దీన్ని కుక్కర్లో వేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేయాలి, కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు. మూత పెట్టి నాలుగు విజిల్స్ పెట్టేసుకోండి. కందిపప్పు ఉడికిపోయిందండి. అందులో మూడు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఒక స్పూన్ జీరా, తర్వాత ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక tea spoon red chilli powder ఇలా వేసుకొని బాగా దంచుకోవాలండి. చూసారండి, ఇలా దంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పప్పులో యాడ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత చింతపండు రసం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం చిక్కగా ఉంటే వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక విజిల్ పెట్టేసుకోండి. ఈ ఈ చిక్కదనం ఉంటే చాలండి. చూసారండి, ఒక విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేశాను. టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపుకి రెడీ చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైపోయిందండి. అందులో ఆవాలు, తాలింపు గింజలు వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. అందులో కొద్దిగా హింగువ, ఇలా హింగువ వేసుకున్న తర్వాత ఈ పోపులో టమాటా పప్పు వేసుకోండి. టమాటా పప్పు టమాటా పప్పు రెడీ.